సార్, మీకు ఎన్నిసార్లు మెయిల్ చేశాము, ఎన్నిసార్లు ఫోన్ చేసినా రెస్పాన్స్ ఇవ్వడం లేదు. మీరు ఫ్లైఓవర్ మీద వీడియోస్ చేస్తారని తెలిసి ఇక్కడికి వచ్చాను సార్. మీకు లక్కీ డ్రాలో ఏసీ వచ్చింది సార్.
లక్కీ డ్రాలో ఏసీనా? మాకా? ఎరా ఎరా నువ్వు ఏ షాప్ నుంచి?
LG షోరూమ్ నుంచి సార్. మీ పేరు కళ్యాణ్ కదా? మీలో ఎవరు కళ్యాణ్ లేరా?
కళ్యాణ్ గడికి ఏసీ వచ్చిందా? మాకు రాని దాడికి రాకూడదు. అది వాడికి వెళ్లకుండా ఉండాలంటే ఏం చేయాలి?
సార్, మీరు ఎంతో కొంత ఇస్తే వెళ్ళిపోతాను సార్.
నీకేమన్నా ఇవ్వాలా? ఎరా, నీ కడియం ఇచ్చేద్దామా? ఇది ఓకేనా? ఇచ్చారా?
మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు. అదేరా మన ఇండియన్ సైకాలజీ.